హలో అండి, ఎప్పుడు డ్రై ఫ్రూట్స్తో లడ్డూలే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను అన్నీ 1 1 కేజీ తీసుకున్నానండి. 1 కేజీ పిస్తా, 1 కేజీ కాజు, 1 కేజీ బాదాం, 1 కేజీ బ్లాక్ కొబ్బరి అండి, అంటూ అంటే గోండ్ అంటారు హిందీలో, 1 కేజీ ఎండు ద్రాక్షలు, pumpkin seeds, sunflower seeds, half KG గసాలు, half KG walnuts, ముర్రి పలుకులు తీసుకున్నానండి నేను, అవి కూడా హాఫ్ కేజీ తీసుకున్నాను. అన్నీ 1 1 1 1 కేజీ తీసుకున్నానండి. ముర్రి పలుకులు హాఫ్ కేజీ తీసుకున్నా, గసాలు హాఫ్ కేజీ తీసుకున్నా, సన్ఫ్లవర్ సీడ్స్ హాఫ్ కేజీ, కాజు బాదం అన్నీ 1 1 కేజీ తీసుకున్నా. కాజు 1 కేజీ, బాదం 1 కేజీ, పిస్తా 1 కేజీ, కొబ్బరి 1 కేజీ, ఎండు ద్రాక్షలు 1 కేజీ. ఇవన్నీ మిక్సీకి పొడి పట్టుకోవాలండి. మంచిగా ఎండబెట్టేసుకొని పొడి పట్టేసుకోవాలి. డైలీ మార్నింగ్ మార్నింగ్ నెయ్యి వేసుకొని తింటే హెల్త్కి చాలా బాగుంటుందండి. బాగా బలం, బాగా ప్రోటీన్ అండి. పిల్లలకి ఇచ్చిన పెద్దవాళ్ళు తిన్నా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. హెల్త్కి, స్కిన్కి అంతా బాగుంటుందండి. చూడండి, ఇంతే అండి.